భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఇరవై ఏడో వార్డులో సోమవారం భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ విజయం కోరుతూ జిల్లా ఉపాధ్యక్షుడు రమణగూని శంకర్ గడప గడపకు తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఇరవై ఏడవ వార్డులో సోమవారం భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ విజయం కొరకు జిల్లా ఉపాధ్యక్షుడు రమణగుని శంకర్ గడప గడపకు తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన పథకాలను వివరిస్తూ నరేంద్ర మోడీని తిరిగి మూడోసారి ప్రధానిగా గెలిపించుకోవడం ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి దాసోజు విషమాచారి, పిల్ల బుచ్చయ్య, మండల ప్రధాన కార్యదర్శి ఐలయ్య యాదవ్, మండల కోశాధికారి ఊదరి రంగయ్య, ఇరవై ఏడవ బూత్ అధ్యక్షుడు ఇటికాల దామోదర్ రెడ్డి, బాతురాజు ప్రవీణ్, తూర్పునూరి నరసింహ, బొడ్డు మల్లేశం తదితరులు పాల్గొన్నారు.